इदि समयं ओ मेरुमन्ना समयं उदयकालु बङ्गार वाक्य वाग्न समयम् आदरि बलपरचे Praise the Lord. Good morning. Omeru Manna. It was Bangaru స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధులైన దేవుని మహాకృప చేత అందరూ క్షేమంగా ఉన్నారు కదా అవునండి మన దేవుడు నమ్మదగిన వాడు ఆశ్చర్యకరుడు మన పట్ల గొప్ప కార్యాలు చేసే దేవుడు ఆ దేవాతి దేవుని కృప చేత మనం అందరము క్షేమంగా ఉండగలిగాము పిల్లరా రెండీ దినము మరి ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం యహోష్వ గ్రంథంలో ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది మీ నిమిత్తము యుద్ధము చేసిన వాడు మీ దేవుడైన యహో అయ్యే మహిమ అద్భుతమైన వాగ్దానము ప్రభు మనకి ఇస్తూ ఉన్నారు దేవుని ఈ మాటలు యహోష్వ భక్తుడు మరి యహోశ్వ నాయకుడుగా ఉండి ఇస్రాయల్ జనాంగం చక్కగా నడిపించిన తర్వాత దేవుడు అతనికి తోడే తుడు దాప్యమందు చెబుతున్న మాటలు తన పెద్దలందరినీ ఇస్రాయల్ పెద్దలందరినీ న్యాయాధిపతులను అందరినీ సమకూర్చి వారితో మాట్లాడుతున్న మాటలు దేవుడు మనకి ఇప్పటివరకు విశ్రాంతిని కలిగ చేశాడు శత్రువులు వాళ్ళ యుద్ధాలు లేకుండా చేశాడని చెప్పి ఇరవై మూడో మొదటి వచనంలో మనం చూస్తూ ఉన్నాం మరి ఈ మాటలన్నీ చెబుతూ ఆయన అంటాడు కదా మీ నిమిత్తము యుద్ధము చేసిన వాడు మీ దేవుడని యహోవాయే మిమ్మల్ని రక్షించిన వాడు మేము పక్షంగా ఉన్నవాడు మిమ్మల్ని ఎంతవరకు నడిపించిన వాడు మీ దేవుడని యహోవాయే అని చెప్పి చెప్పడం మనం చూస్తూ ఉన్నాం నిజమే ప్రియ దేవుని బిడ్లారా ఇది కేవలము ఇజ్రాయేల్ ప్రజల జీవితంలోనే కాదండి తన బిడలమైన విశ్వాసులమైన యేసు ప్రభుని నమ్ముకున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో పోరాటాలు యుద్ధాలు వస్తూనే ఉంటాయండి వాటి అన్నిటిలో నుంచి కూడా విడిపించేవాడు మనపక్షంగా ఉండి యుద్ధం చేసేవాడు మన ప్రభు అండి దేవునికి స్తోత్రం కలిగిన గాక మనం అనుకుంటాము నా శక్తి సామర్థ్యాలు నా బలం నా బాహుబలం అని అనుకుంటూ ఉంటాం ఇదంతా వట్టి మాటలని చెప్పి తెలియచేస్తా ఉన్నాను ఆయన బలం ఇవ్వకపోతే ఆయన మనకి శక్తిని ఇవ్వకపోతే జ్ఞానం ఇవ్వకపోతే ప్రీదేవుని బిడ్డలారా మనం ఏమాత్రం కూడా శత్రువు చారి నుంచి విడుదల పొందలేమని చెప్పి తెలియజేస్తున్నా ఈ లోక సంబంధమైన అంధకార సంబంధమైన దురాత్మల సమూహం నుంచి మనం విడుదల పొందలేమని చెప్పి తెలియచేస్తున్నా పరిశుద్ధుడైన దేవుడు అనుక్షణము నేను కాపాడుతాను బట్టి ఆయన మన పక్షంగా యుద్ధం చేయటాన్ని బట్టి మనం మన ంగా ఉండి శత్రువుని ఎదిరించడాన్ని బట్టి మనం క్షేమంగా ఉండగలిగాము అందుకే నలభై నాలుగో కీర్తన మరి మూడవ వచనంలో అంటాడు కదా వారు తమ కడ్గము చేత దేశము స్వాధీనపరుచుకొనలేదు వారి బాహు వారికి జయమీయలేదు నీవు వారిని కటాక్షించితేవు గనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే నీ మొక్క కాంతియే వారికి విజయము కలుగ చేసను దేవునికి మహిమ కలుగును కొన్నిసార్లు అనుకుంటా ఉంటాం నా జ్ఞానం వల్ల ఈ ఉద్యోగం సంపాదించుకున్నాను నా తెలివితేటల వల్ల ఎంత డబ్బు సంపాదించి ఇన్ని గొప్ప భాగ్యాలు సంపాదించుకోగలిగాను ఈ కార్లు మేడలు మిత్రులు ఇవన్నీ కూడా నా జ్ఞానం అంటూ ఉంటాడు ధనవంతుడైన వాడు అదే అనుకున్నాడండి నా నాది నేను అంటూ అనుకున్నాడు అయితే దాని దేనికి నోచుకోలేకుండా తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు ప్రతి దేవుని బిడ్డారా దేవుని యొక్క కృప బాహుళ్యమే ఈ యొక్క గొప్పతనం అంతా అని చెప్పి ఎల్లప్పుడూ ప్రభుని స్థుతించాలండి మన నిమిత్తం యుద్ధం చేసేవాడు ఆయనే పక్షంగా పోరాడేవాడు మన ప్రభువే కాబట్టి ఏ విషయంలోనైనా సరే మనల్ని మనం తగ్గించుకొని దేవునామాన్ని హెచ్చిస్తూ ఆయన నామాన్ని గణపరుస్తూ మహిమపరుస్తూ ప్రభుని స్థుతించే వారంగా మనం ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను మన యుద్ధం యుద్ధించే మన ప్రభువుని గనపరచాలి ప్రియదేవిని బిడ్లారా పరిశుద్ధాత్మ దేవుడు మానపాక్షంగా ఉండి మనల్ని నడిపించి ఆశీర్వదించి దీవించి కృప చూపించనుగాక ఆమె ప్రియదేవిని బిడ్లారా ఏదేనా బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకోవచ్చు వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవులు ప్రభు మీకు ప్రసాదించనుగాక మీకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను యషందము నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచ్చినాం ఇస్రాయేలు నీవు నాకు సేవకుడు అయినావు నేను నిన్ను మరచి పోజాలను దేవునికి ఏ మహిమ కలిగిందాక అద్భుతమైన వాగ్దానం కదా మరి దీన్ని మీరు స్వీకరించండి ఆశీర్వదించిపోయింది ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశోధడానికి వందనాలు చెల్లిస్తున్నాను చెల్లిస్తున్నాను మహిమగల దేవుడిగా మాతో ఉన్నావు తండ్రి మా పక్షంగా యుద్ధం చేస్తూ మామూలు నాయన తండ్రి క్షేమమైన మార్గంలో నడిపిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను నేను ఇది నదివెనలన్నీ అనుగ్రహించాను ఆయన వెంటనే ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభ నీకు లోపడి ఆయన నిన్ను హెచ్చిస్తూ ప్రభా నీ గొప్పతనాన్ని అని ఆయన తండ్రి ఒప్పుకుంటూ ప్రభ నేను స్థుతించే భాగ్యం దేవుడి నీ దక్షిణ హస్తమే నీ బాహువే మమ్మల్ని రక్షించిందన్న సత్యాన్ని ఆయన మేము ఎరిగి ప్రవర్తించడానికి కృప చూపించే మా పాక్షంగా యుద్ధం చేయవాడో నీవే నెమ్మది నీ విశ్రాంతిని అనుగ్రహించువాడో నీవే నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇది నీ వల్లనే అనుగ్రహించాము ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని వేడుకుంటున్నాను ప్రభా ఇంకా తండ్రి నాయన ఈ దినంలో తండ్రి ఎవరైనా చీకలు చింతలు బాధలు కష్టాలు ఎరుకులు ఇబ్బందులు వ్యాధులు ఉంటే విడిపించండి రక్షించండి ప్రభావానికి వందన నీ మహిమ గలకి మా బిడ్డలను సమర్పించుకున్నాను బాబా మీరే మాకు పోషకుడిగా సంరక్షకుడిగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్ ఆరోగ్యం గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాము తండ్రి ఆమె మన తండ్రిని దేవుని ప్రేమ కుమారుడిని విశ్రీస్తు కృప పరిశుద్ధాత్మ దేవ దేవుని సహవాసం బిడలెల్లకూ సదా తోడై ఉండను కాక ఆమె గ్రేట్ డే గాడ్ బ్లెస్ యూ ఆ